హాయ్, నేను మీ షాహిదక్కని. ఈరోజు మనం చేసుకోబోయే స్నాక్ ఐటమ్ ఏంటంటే, మాకైతే నెల్లూరులో ఫుల్ వర్షం పడుతుందండి. ఎప్పుడెప్పుడు వర్షం పడుద్దా పకోడీ చేసుకుని తిందామని వెయిట్ చేస్తున్నాను. అలాగే వర్షం పడింది, పకోడీ చేసుకోవాలి తినాలనిపించింది. చూసారు కదా ఆనియన్ పకోడీ అండి, అసలు ఎంత క్రిస్పీగా ఉందంటే నేనైతే అండి అసలు చాలా బాగా చేస్తాను పకోడీ అనేది. ఈ పకోడీ చేసే ముందు ఏంటంటే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి. అసలు కామెంటే చేయట్లేదు. ఈ కామెంట్ ఇది ఇంక సరేనండి. చేస్తే ఏంటంటే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పకోడీ ఎలా చేసుకోవాలో వీడియో చూసేసుకుందాం అంతే. ఈ ఉల్లిపాయ పకోడీకండి చూసారు కదా, ఈ ఒక హాఫ్ కిలో ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకున్నాం కదా. మనకి ఈ శనగపిండి అనేది హాఫ్ కిలో ఉల్లిపాయలకి పావు కిలో పిండి సరిపోతుందన్నమాట. అలాగే మనం దీనికి ఈ ఉల్లిపాయల్లో సరిపడా సాల్ట్ వేసుకుందాము, స్పూన్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్ అండి, అలాగే కొంచెం సోడా ఉప్పు అనమాట. వేసామా లేదా అన్నట్టే వేసుకోవాలన్నమాట. సోడా ఉప్పు అనేది హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఎక్కువ. ఈ ఉల్లిపాయలు, ఈ కారము, ధనియాల పౌడరు అన్నీ ఈ ఉల్లిపాయలు అండి ఇట్లా చక్కగా మిక్స్ చేసుకోవాలి పకోడీకి. ఇలా చేయటం వల్ల పకోడీ చాలా టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ ఉల్లిపాయలన్నీ ఇలా విడిపోయేలాగా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా ఇలా నేను ఉల్లిపాయల్లో ఈ అంతా కలిపి పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడు మనం ఆ ఉల్లిపాయల్లోకండి ఈ శనగపిండి అనేది ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకోవాలన్నమాట ఈ శనగపిండిని. నీళ్ళు ఎక్కువ పోయటాలు అలా చేయకూడదండి. పొడి పొడిగా కలుపుకుంటే మనకి కరకరలాడే పకోడీ అనేది చక్కగా రెడీ అవుతుందన్నమాట. చూసారు కదండి, కొంచెం వాటర్ అనేది తడుపుకోవాలి, అంతేగాని నీళ్ళు అంతనే పోసేసుకున్నాం అనుకోండి అది పుర్రు పుర్రు అయిపోయి అసలు పకోడీ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. చూసారు కదండి, చక్కగా ఇలాగా ఇదిగోండి ఇలాగే కలుపుకోవాలన్నమాట. ఇంకా దీనికంటే మరి తక్కువగా కలుపకూడదు. కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ పకోడీ అనేది ఎలా వస్తుందో చూడండి. ఆయిల్ అయితే చక్కగా హీట్ ఎక్కిపోయింది కదా, అలాగే మనం ఈ పకోడీ వేసేసుకుందాము.
చూసారు కదండి, ఇలా చక్కగా చిన్న చిన్న పకోడీలుగా ఇలా వేసుకుంటే మనకి ఫ్రై అవ్వటం, డీప్ ఫ్రై బాగా అవుతాయి అన్నమాట. చూసారు కదండి, ఇంకొంచెం అయితే మనకి మంచి ఇంకొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది ఈ ఆనియన్ పకోడీ. వేడి వేడిగా ఉంది అసలు. ప్లేట్లో తీసేసుకుందాము. ఇంకా మనకి ఈ పిండి ఉంది కదండి, ఈ పకోడీ పిండి ఉంది కదా, ఈ పకోడీ పిండి కూడా మొత్తం ఇలాగా ఫ్రై చేసేసుకుందాం చక్కగాను. అంతేనండి, మన వేడి వేడి ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయిందనమాట. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దామా?